క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము మూడవ సామాన్య ఆదివారాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు, మొదటి పఠనము నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనము నుండి ఆరో వచనం వరకు మరియు ఎనిమిదవ వచనం నుండి పదో వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి ముప్పై ఒకటో వచనం వరకు మరియు సువిశేష పఠనం లూకా సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనం నుండి నాలుగో వచనం వరకు మరియు పద్నాలుగు వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు. ఈరోజు మనము దేవుని వాక్కు శక్తి కలది, దేవుని వాక్కు యొక్క మహిమను, దేవుని యొక్క వాక్యము గురించి మనము ఈనాటి పఠనాల ద్వారా ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ప్రేమ అపారమైనది, అనంతమైనది. దేవుని ప్రేమ సృష్టి యందు రక్షణ యందు మనకు తెలియజేయడమైనది. ఆ ప్రేమకు ప్రతి ఒక్కరము కూడా వ్యక్తిగతంగా స్పందించాలి అనేటటువంటిది దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క కోరిక. తన పోలికలో సృజించినటువంటి మనలను ఆయనతో ఉండటానికి ఆహ్వానిస్తూ ఉన్నాడు. పాపం వలన ఆయన సన్నిధి నుండి దూరమైన మనలను పశ్చాత్తాపము, మారు మనసు పొంది తిరిగి ఆయన సన్నిధిలోనికి రావాలి అని తండ్రి దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. మారు మనస్సు అనగా మన జీవితాలను మార్చుకోవటం, మన పాత జీవితాలను విడిచిపెట్టి క్రీస్తునందు నూతన జీవితాన్ని జీవించటం, మన ఆలోచన విధానాన్ని మార్చుకోవటం, ముఖ్యముగా మన జీవిత మార్గాన్ని మార్చుకోవటం, పరిపూర్ణమైనటువంటి మార్పును దేవుడు మనల్ నుండి ఆశిస్తూ ఉన్నాడు. నేటి పఠనాల ద్వారా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్కు ఎంతో ప్రాముఖ్యమైనదని, దేవుని యొక్క వాక్కు ఎంతో శక్తి కలది అని, అది మనలో మారు మనస్సును, మనలో పశ్చాత్తాపాన్ని కలిగించే శక్తి దేవుని వాక్కుకు ఉన్నది అని నేటి పఠనాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. మొదటి పఠనంలో మనం ఆలకిస్తూ ఉన్నట్లుగా ఇజ్రాయేలు ప్రజల జీవితాలలో ధర్మశాస్త్రము లేదా దేవుని యొక్క వాక్యము ముఖ్యమైనటువంటి పాత్రను పోషించింది. ధర్మశాస్త్రమును, దేవుని యొక్క వాక్కును విని వారు పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలోనికి వచ్చి ఉన్నారు అని మనం ఆలకిస్తూ ఉన్నాం. పడిపోయిన వారి జీవితాలను, పడిపోయిన వారి సంఘాన్ని దేవుని యొక్క వాక్కు పునర్నిర్మించింది. నిర్లక్ష్యం చేసిన దేవాలయాన్ని వారు నిర్మించుకున్నారు. దేవుని చట్టం యొక్క ప్రాముఖ్యతను, దానిని విధేయించాలని వారు గుర్తించారు. దేవుని చట్టమును విని చేతులు పైకెత్తి ఆమేన్ ఆమేన్ అని వారి యొక్క సమ్మతమును కూడా వారు తెలియజేశారు. దేవుని యొక్క వాక్కును విన్నటువంటి ఇజ్రాయేల్ ప్రజలు నేలపై బోరిల సాగిలపడి వారు దేవుని యందు తమ విధేయతను వ్యక్తపరిచారు. అంతటి గొప్ప శక్తి దేవుని యొక్క వాక్కుకు ఉన్నది అని మనం ఈరోజు గ్రహించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనం యొక్క నేపథ్యాన్ని మనం ధ్యానించినట్లయితే ఇజ్రాయేలు ప్రజలు వారి పాపం వలన, దేవుని యందు వారి అవిధేయత వలన, వారి గర్వం వలన తమ నాశనాన్ని వారే కొని తెచ్చుకున్నారు. పర్యవసానంగా వారి పాపానికి ఫలితంగా వారు బాబిలోనియా బానిసత్వము లోనికి వారు కొనిపోబడ్డారు. అయితే దేవుని యొక్క ప్రేమ అనంతమైనది. దేవుడు వారిని ఎప్పుడు కూడా చేయి విడవలేదు. దేవుడు ఎప్పుడు కూడా వారి వెన్నంటే ఉన్నాడు. డెబ్బై సంవత్సరాల ప్రవాసము తర్వాత ఇజ్రాయేల్ ప్రజలు తమ స్వంత దేశమునకు, దేవుడు తమకు ఇచ్చినటువంటి దేశమునకు తిరిగి వచ్చారు. అది కూడా దేవుని యొక్క ప్రణాళికే, దేవుని యొక్క చిత్తమే. దేవుని యొక్క జోక్యం వలన పర్షియా రాజు అయినటువంటి సైరస్ ద్వారా వారు బాబిలోనియా దేశం నుండి విడుదలను పొందటం మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా తమ స్వదేశానికి దేవుడు చూపించినటువంటి వారి భూమికి, స్థలానికి వచ్చిన తర్వాత వారు మరల వారి యొక్క జీవితాన్ని పునర్నిర్మించుకున్నారు. ప్రాకారాలను కట్టుకున్నారు. క్రమముగా అన్నీ వారి జీవితంలో సమకూర్చుకున్నారు. అన్నీ సక్రమంగా జరుగుతున్నా వారిలో ఏదో లోటు, ఏదో వెలితి వారికి కొట్టొచ్చినట్లుగా కనిపించింది. బానిసత్వంలో వారు ఏదో కోల్పోయారని గ్రహించారు, తెలుసుకున్నారు. క్రమముగా తమ తప్పు వారు తెలుసుకున్నారు. ఏమి కోల్పోయామో వారు తెలుసుకున్నారు. తమను పేరు పెట్టి పిలిచి ప్రేమించి మలచిన దేవుణ్ణి, ఆయన సహవాసమును, ఆయన సన్నిధిని, సాన్నిధ్యాన్ని మరిచామని వారు తెలుసుకున్నారు. ఆవేదనతో దేవుని చెంతకు వచ్చారు. ఆయన ధర్మశాస్త్రమును, దేవుని యొక్క వాక్కును వినవలెనన్న కోరిక వారిలో అప్పుడు బలంగా మొదలైంది. అందుకే ఏడవ నెల మొదటి దినమ దినము సమావేశమునకు వారు వచ్చినప్పుడు దేవుడు మోషే ద్వారా తమకు ఇచ్చినటువంటి ఆ ధర్మశాస్త్రమును, దేవుని యొక్క వాక్కును వినవలెనన్న వారి కోరికను ఎజ్రాకు తెలియపరచగా ఎజ్రా దేవుని యొక్క వాక్కును హీబ్రూ భాషలో వారికి చదివి వినిపించాడు. అటు పిమ్మట లేవీయులు ఆ ధర్మశాస్త్రమును, దేవుని యొక్క వాక్కమును వాక్కును దాని భావమును ఆ ప్రజలకు వివరించారు. దాని భావమును, అర్థమును తెలుసుకుని ఇన్ని రోజులు తామేమి కోల్పోయామో తెలుసుకొని ఇజ్రాయెల్ ప్రజలు ఎంతగానో దుఃఖించారు. ఆవేదనతోనున్న వారికి ఒక ఆదరువుగా, చీకటిలో ఉన్న వారికి ఒక గొప్ప వెలుగుగా వారికి ధర్మశాస్త్రము, ఆ దేవుని యొక్క వాక్యములోని మాటలు వారికి తోచాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా దేవుని యొక్క వాక్కు ఇజ్రాయేల్ ప్రజల జీవితంలో ఎంతో ముఖ్యమైనటువంటి పాత్రను పోషించింది. వారి గుర్తింపును పెంపొందించింది, వారి కార్యాలకు బాటను వేసింది. సమస్యల్లో ఉన్నప్పుడు వారు ఎలా జీవించాలో దేవుని యొక్క వాక్కు నేర్పించింది. నిరీక్షణతో ముందుకు సాగేలా దేవుని యొక్క వాక్కు వారికి తోడ్పడింది. ముఖ్యంగా కష్ట సమయంలో దేవుని యొక్క వాక్కు వారిని ఓదార్చింది. దేవుని యొక్క వాక్కు వారికి ధైర్యాన్ని నింపింది. దేవుని సాన్నిధ్యాన్ని, దేవుని యొక్క ప్రేమను ఎప్పటికప్పుడు దేవుని యొక్క వాక్కు వారికి గుర్తుకు చేసింది. ప్రియ సహోదరి సహోదరులారా, వాక్కు ద్వారా దేవుడు వారితో చేసుకున్న ఒడంబడిక సుస్థిరము చేయబడి ఉంది. వాక్కు ద్వారా దేవుని స్వభావమును ఇజ్రాయేల్ ప్రజలు తెలుసుకోగలిగారు. అది వారి విశ్వాసానికి మూలమైంది, ఆధారమైంది. దేవుని యొక్క వాక్కు వారు ఎలా జీవించాలో, దేవుణ్ణి ఎలా ఆరాధించాలో, స్తుతించాలో, దేవునితో ఎలా సహవాస జీవితాన్ని ఏర్పరచుకోవాలో వారికి తెలియపరిచింది. ప్రవక్తల ద్వారా పలకబడినటువంటి దేవుని వాక్కు ఇజ్రాయేల్ ప్రజల క్రియలను నడిపించింది, వారి క్రియలను సరిచేసింది, వారి యొక్క క్రియలను, వారి యొక్క జీవిత విధానాన్ని హెచ్చరించింది. దేవుని వైపు మరలి రావాలని దేవుని వాక్కు వారిని ప్రోత్సహించింది. వారు దేవుని అవిధేయించినప్పుడు పశ్చాత్తాపము, మారు మనసు పొందాలని దేవుని యొక్క వాక్కు పిలుపునిచ్చింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ధర్మశాస్త్రము దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క మాట శక్తి కలది. అది మన జీవితాలను మార్చగలదు. అదే ఇజ్రాయేల్ ప్రజల జీవితంలో జరిగింది. దేవుని యొక్క వాక్కు వారిలో మారు మనసు, పశ్చాత్తాపము కలిగించేలా చేసింది. దేవుని యొద్దకు మరల తిరిగి వచ్చేలా దేవుని యొక్క వాక్కు వారికి ఎంతగానో సహాయం చేసింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి రెండో పఠనము క్రీస్తు శరీరమున సభ్యులమైన మనందరము ఐక్యతతో జీవించాలని తెలియజేస్తుంది. దేవుని యొక్క వాక్కుతో నడిపింపబడిన వారు ఐక్యతలో జీవిస్తారు, ఐకమత్యంతో జీవిస్తారు. ఒకే శ్రీ సభగా, ఒకే సంఘముగా, ఒకే కుటుంబముగా జీవించే జీవి జీవించగలుగుతారు. ప్రతి ఒక్కరూ కూడా ప్రభువును స్తుతించుటకు, ఆరాధించుటకు, సేవ చేయుటకై పిలువబడి ఉన్నాము. కాబట్టి అందరూ సమానమే, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనే భావన మనలో ఉండకూడదు. ఒకరినొకరు సహాయం చేసుకుంటూ ఒకే సంఘముగా, ఒకే శరీరముగా మనందరం కూడా జీవించాలి. ప్రస్తుతం మన మనలో ఉన్నటువంటి పెద్ద సమస్య ఏమిటంటే, నేను నా కుటుంబము వ్యక్తిగతంగా జీవించాలని కోరుకోవటం, నేను నా ప్రపంచం అన్న ఆలోచన ధోరణిలో మనం జీవిస్తూ ఉన్నాం. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, నేటి రెండవ పఠనంలో పౌలు గారు అంటున్నారు, మనం ఒక సంఘముగా, ఐక్యముగా, ఐకమత్యముతో మనము జీవించాలి. దేవుని యొక్క వాక్కు యందు విశ్వాసం ఉంచి మనము ఐకమత్యముగా, ఒక కుటుంబముగా, ఒక సంఘంగా జీవించాలి అని రెండవ పఠనం మనకు తెలియజేస్తుంది. మన పిలుపు అనేక విధాలైన మనందరం కూడా జీవిస్తూ ఉన్నది ఒకే ఒక స్త్రీ సభలో.
మరియు మనలందరినీ కూడా నడిపిస్తూ ఉన్నది ఒకే ఒక ఆత్మ అన్న గొప్ప సత్యాలను మనం ఈరోజు తెలుసుకోవాలి. ఇక ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేష పఠనాన్ని ధ్యానించినట్లయితే లూకా పౌలు గారి అనుచరుడు, వైద్యుడు, సువార్తను థెయోఫిలు అను విశ్వాసునికి రాస్తూ ఉన్నాడు. లూకా సువార్తను థియోఫిలు అన్నటువంటి ఒక విశ్వాసికి లూకా సువార్తికుడు రాసి ఉన్నాడు. థియోఫిలు అంటే దేవుని ప్రేమికుడు, దేవునికి ప్రియమైన వాడు అని అర్థం. అంటే ఆ సువార్త దేవుని ప్రేమించే వారందరికీ, దేవుని యందు ప్రియమైనగా ప్రియమైన వారిగా జీవిస్తున్న వారందరికీ రాయబడి ఉన్నది అని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈనాటి సువిశేష పఠనాన్ని మనం లోతుగా ధ్యానించినట్లయితే యేసు నజరేతు నగరమున అలవాటు చొప్పున విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమునకు వెళ్ళాడు. అచ్చట యెషయా గ్రంథము నుండి వాక్యమును చదివి, నేడు మీ ఎదుట ఈ లేఖనము నెరవేరెను అని పలికాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, యెషయా లేఖనమున ఉన్నట్లుగా ప్రభు ఆత్మతో నింపబడి పేదలకు సువార్తను బోధించుటకై యేసు అభిషేకింపబడ్డాడు. చెరలోనున్న వారికి విడుదల, గ్రుడ్డి వారికి చూపును కలుగ చేయుటకు, పీడితులకు విమోచనము కలుగ చేయుటకు, ప్రభుహిత సంవత్సరమును ప్రకటించుటకు తండ్రి దేవుని చేత యేసు పంపబడ్డాడు అని తన మాటల ద్వారానే యెషయా ప్రవక్త గ్రంథము ద్వారా యేసు మెస్సయ అని మనకు తెలియపరచడమైంది. సినగోగులో, యూదుల ప్రార్థనా మందిరంలో ప్రభువు బోధనలను ప్రజలు ఆలకించారు. కానీ వారు సంపూర్ణంగా ఆ దేవుని యొక్క వాక్కును అర్థం చేసుకోలేకపోయారు. అర్థమైనంత వరకు కొంతమంది ఆయనను విశ్వసించారు. ప్రభు వాక్యాన్ని అర్థం చేసుకుంటే రక్షణ మార్గాన్ని మనము కనుగొంటాము. ప్రియ సహోదరి సహోదరులారా, మనం వాక్యాన్ని పరిపూర్ణముగా అర్థం చేసుకోవాలి అంటే పవిత్రాత్మ యొక్క శక్తి మనలో ఉండాలి. వాక్కు ఈనాటికి మన మధ్య సజీవముగా ఉన్నది. విశ్వాసముతో అర్థం చేసుకొని ధ్యానించి మన దైనందిన జీవితంలో ఆ వాక్కును జీవించాలి. నేడు నిజముగా మనము పేదవారము, దేవుని సంపద అయిన వాక్కు లేని పేదవారము, దేవునిపై విశ్వాసము ప్రేమ లేని పేదవారము, ఒకరిపై ఒకరికి నమ్మకము లేని పేదవారము, దైవాజ్ఞలను క్రీస్తు బోధనలను పాటించలేని పేదవారము. అదిగో పవిత్రాత్మతో నింపబడిన ప్రభువు ప్రతి క్షణం, ముఖ్యముగా దివ్య పూజాబలిలో దివ్య సంస్కారముల యందు తన సువార్తను మనకు బోధిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని మనకు పరిచయం చేస్తూ ఉన్నాడు. మనము పాపము, సైతాను అను దుష్ట శక్తులకు లోనై వాని చెరలో బందీలమై ఉన్నాము. ప్రాపంచిక వ్యసనాలతో, స్వార్థముతో బందీలుగా జీవిస్తూ ఉన్నాము. అదిగో మనల్ని విడుదల చేయుటకు, విముక్తిని గావించి నిజమైన స్వాతంత్ర్యమును వసగుటకు ఆత్మపూరితుడైనటువంటి ప్రభువు సిద్ధంగా ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, నేడు నిజంగా మనము గ్రుడ్డివారము, ఆధ్యాత్మికంగా గ్రుడ్డివారము, ఈ లోకంలో నిజమైన జీవితం ఏమిటో తెలుసుకోలేని గ్రుడ్డివారము, నిజమైన వెలుగును చూడలేని గ్రుడ్డివారము, క్రీస్తు ఈ లోకమునకు వెలుగు అన్న సత్యాన్ని తెలుసుకోలేక జీవిస్తూ ఉన్నటువంటి గ్రుడ్డివారము. అదిగో మన ఆధ్యాత్మిక కన్నులను తెరచుటకు ప్రభు సిద్ధంగా ఉన్నారు.
మనం అనేక శారీరక, ఆధ్యాత్మిక, మానసిక సమస్యలతో సతమతమవుతున్న పీడితులము. మనకు విమోచనను కలిగించుటకు ప్రభు సిద్ధముగా ఉన్నారు. మరి ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభువు అలవాటు చొప్పున సినగోగుకు వెళ్ళాడు అని వాక్యంలో చదువుతున్నాం. దేవుని యొక్క వాక్కు దాన్ని ఆలకించటం, పఠించటం, ధ్యానించటం మన మన అలవాటుగా మారాలి. దాన్ని మనం అలవాటుగా చేసుకోవాలి. మరి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్కు పట్ల మన స్పందన ఏమిటి? విన్న వాక్కును మనం ఎలా జీవిస్తూ ఉన్నాము? విన్నటువంటి వాక్యాన్ని మరి మనం జీవిస్తూ ఉన్నామా లేదా అని ఈరోజు ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుని యొక్క వాక్కు మన విశ్వాసానికి మూలం, మన విశ్వాసానికి ఆధారం, మన విశ్వాసానికి పునాది. నేడు దేవుని వాక్కు మన జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైన పాత్రను కలిగి ఉంది. వాక్కు ద్వారా సజీవ దేవుణ్ణి మనం తెలుసుకోగలుగుతూ ఉన్నాం, సజీవ దేవుణ్ణి మనం కలుసుకోగలుగుతూ ఉన్నాం, సజీవ దేవునితో మనము సహవాస బంధాన్ని కలిగి ఉండగలుగుతూ ఉన్నాం. వాక్కు ద్వారా మనము దేవునితో మాట్లాడగలుగుతూ ఉన్నాం. వాక్కు ద్వారా దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు, మన జీవితాలను పునరుద్ధరింపచేస్తూ ఉన్నాడు. మనం పాపం చేసినప్పుడు పశ్చాత్తాపపడి మారు మనస్సు పొందేలా ఆ దేవుని యొక్క సజీవ వాక్కు మనకి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్కు మనం మన జీవితాలను, ముఖ్యంగా మన ఆధ్యాత్మిక జీవితాలను నడిపిస్తుంది. యేసు శిష్యులముగా మనం ఎలా జీవించాలో దేవుని వాక్కు నేడు మనకు నేర్పిస్తుంది. పవిత్ర జీవితానికి కావలసినటువంటి మార్గాన్ని, బాటను దేవుని వాక్కు మనకి చూపిస్తూ ఉంది, సుగమం చేస్తుంది. దేవుని చిత్తాన్ని తెలుసుకునేలా దేవుని వాక్కు మనకు సహాయం చేస్తూ ఉంది. మన విశ్వాసాన్ని మన అనుదిన జీవితంలో జీవించేలా నేడు దేవుని వాక్కు మనల్ని ప్రోత్సహిస్తూ ఉంది. అలాగే ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్కు మన ఆత్మలను పోషిస్తూ ఉంది. మనం ఆధ్యాత్మికంగా జీవించుటకు కావలసినటువంటి బలాన్ని, శక్తిని దేవుని వాక్కు మనకు వసుగుతుంది. వాక్కు ద్వారా దేవుని ప్రేమను, దయను మనం తెలుసుకోగలుగుతూ ఉన్నాం. దేవుని యొక్క వాక్కు మన హృదయాలను పునరుద్ధరిస్తూ ఉంది. యేసు వలె మనము కూడా మారుటకు, రూపాంతరం చెందుటకు దేవుని యొక్క వాక్కు మనకి తోడ్పడుతూ ఉంది. నిజంగా వాక్కు మనలను ఐక్యం చేస్తూ ఉంది. ఈనాటి రెండో పఠనంలో మనం విన్నట్లుగా దేవుని యొక్క వాక్కు మనల్ని ఐక్యం చేయగలదు. ఒక సంఘంగా, ఒక కుటుంబంగా జీవించేలా అది చేయగలదు. అది మన జీవితంలో మనం అనుభవిస్తూ ఉన్నటువంటి వాస్తవం. మరి ప్రియ సహోదరి సహోదరులారా, ఇంత గొప్ప దేవుని వాక్కును మనం ఎలా మన అనుదిన జీవితాలలో పొందుకోగలం? మొదటిగా ప్రతిరోజు దేవుని వాక్కును చదువుకోవాలి, ఆలకించాలి. దేవుని వాక్కు మనతో ఏమి మాట్లాడుతూ ఉందో శ్రద్ధగా ఆలకించి దాన్ని పాటించటానికి ప్రయత్నం చేయాలి. రెండవది, ప్రతిరోజు దివ్య పూజా బలిలో పాల్గొనాలి. పూజలో దేవుని వాక్యాన్ని మనం ప్రత్యేక విధంగా ఆలకించగలం. మూడవదిగా బైబిల్ను అధ్యయనం చేయాలి. బైబిల్ను క్షుణ్ణంగా అధ్యయనం చేసినప్పుడు దేవుని యొక్క వాక్కును ఇంకా లోతుగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మరియు చివరిగా నాలుగవదిగా దేవుని వాక్కుతో ప్రార్థన చేయాలి. దేవుని వాక్కును చదువుకుంటూ ధ్యానిస్తూ మనము దేవునితో సంభాషించాలి. అప్పుడే మన జీవితాలు ధన్యమవుతాయి. దేవుని యొక్క వాక్కు మనలో విశ్వాసాన్ని పెంపొందించి మన జీవితాలను, మన ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరచగలదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, వాక్కును, దేవుని యొక్క వాక్కును విశ్వసించుదాం, దానిని పాటిద్దాం. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.